silk saree అంచులు కుట్టేటప్పుడు ఎంతసేపు కట్ చేసినా కానీ అటు ఇటు పడిపోతూ అంత ముడతలు వచ్చేస్తాయి. నేను ఈ వీడియోలో అంచు అనేది ఒక్క చోట కూడా ముడత రాకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మనం అంచు అసలు కట్ చేసుకో అవసరం లేదు. ఏదైనా బ్లౌజ్ పీస్ తీసినప్పుడు కానీ అంచు కానీ ఉంటుంది కదా, అది సుమారుగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి అక్కడ కుట్టేటప్పుడు మనకి పోగు కనిపిస్తుంది. ఆ పోగు స్ట్రైట్గా చూసుకుంటూ, ఇంకా మీరు డిజైన్ చూడొద్దు, డిజైన్ పట్టించుకోవద్దు, ఎందుకంటే సిల్క్ శారీస్కి డిజైన్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఓన్లీ ఆ పోగు చూసుకుంటూ స్ట్రైట్గా పట్టుకొని వెనక కూడా పట్టుకొని కొంచెం లాగుతూ ఇలాగ కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోవాలి. చివరి అంచులు కలవాలి. అలా కలిసింది అంటే శారీ ఇంకా ముడత రాదు మనకి అంచు కుట్టేటప్పుడు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్లోగా కట్ చేసుకోండి. మనం కుట్టింది కట్ చేయకూడదు, కొంచెం ఖర్చు టైప్లో ఉంచేసి కొద్దిగా స్లోగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం మామూలుగా అయితే ఇలా అంచు కట్ చేసి కుట్టుకుంటాం కదా, అంచు కట్ చేసి కుడితే మనకి ముడత వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, అంచు కుట్టేటప్పుడు ముడత రాదు. ఇప్పుడు చిన్న ఫోల్డింగ్ చేసుకొని రఫ్ తీసుకొని, ఇంక ఇప్పుడైతే వెనకాల పట్టుకో అవసరం లేదు, మామూలుగా అంచు ఎలా అయితే కుడతామో అలా కుట్టేయచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. అంచు ఎక్కడ కూడా ఫోల్డింగ్ కానీ ముడత కానీ అలా ఏమి రాకుండా ఉంటుంది. చాలా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. కాటన్ శారీ అయితే మనకి నీట్గా వస్తుంది, కట్ చేసుకొని కుట్టచ్చు. కానీ silk saree అనేది ఎంత ట్రై చేసినా కానీ పోతుందన్నమాట. ఇలా చేస్తే చూడండి, ఎక్కడ ముడత అనేది కానీ ఏమీ ఉండదు, చాలా నీట్గా వస్తుంది. ఇది కనుక మీకు యూజ్ అయితే లైక్ చేయండి.